నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రాబోయే 5 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. పిడుగులతో కూడిన వర్షాలతో పాటు ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి విపత్తు నిర్వహణ సంస్థ ఎండి ప్రకాష్ జైన్ గారు సూచించారు. శనివారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మాన్యం, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. అలాగే రేపు ఆదివారం ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలలో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. మిగిలిన జిల్లాలలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురవచ్చన్నారు. అలాగే శుక్రవారం మనం చూసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ప్రకాశం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, కృష్ణా, పల్నాడు, అనకాపల్లి తదితర జిల్లాలలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసినట్లు వాతావరణ శాఖ తెలిపింది. కాబట్టి ఈ ఆ జిల్లాలలో, ఈ ఆ ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.